అన్న బైక్ కాడ దిగిపోయారు, బైక్ కాడ బాటిల్ పట్టు.
kasipeta swamy షూటింగ్ అయిపోయిన తర్వాత సరదాగా ఈ బీర్ తాగుతాను నేను, లైట్ బీరే. అగో మా దోస్తు గాడు ఏమంటాడంటే నీళ్లు తాగుతాడు అంటాడు. వాస్తవానికి ఇవి నీళ్ళే, మంచి నీళ్ళే, మంచి నీళ్ళే పోసిన. సినానా సినానా అయ్యారా దానా ఏం కదా. ఈ పెళ్లి చూపులు అనే సినిమాలో మనోడు అద్భుతంగా నటించిండు. ఈ కళ్ళు విషయంలో ఇలా మంచినీళ్ళే పోసినాం, మంచినీళ్ళు పోసి నటించినాం అన్నట్టు. కావాలంటే చూడు, మనోడు కొంచెం ఫస్ట్ టైం ఫస్ట్ టైం అని భయపడ్డాడు, కానీ భయం అవసరం లేదు అన్న, భయం అవసరం లేదు అన్న.
ఓకే అన్న, thank you.
నువ్వు వచ్చినావంటే నీతో మనం కలిసి చేద్దామన్న, మనం కలిసి చేద్దాం, ముందడికి వెళ్ళిపోదాం.
ఓకే అన్న, చేద్దాం.
వన్ బై వన్ మూవీస్ పెట్టి మనం రోజు చేసుకునే పని ఒక్క రోజు లేక ఐదారు గంటలు పక్క పెట్టుకుంటే ఈ సినిమాలలో ఉండొచ్చు మనం.
ఓకే అన్న, చేద్దాం.
ఏమంటావు? చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇంకొకటి, వాస్తవానికి ఈ కెమెరా పట్టుకున్న అన్న పేరు, అన్న పేరు ఏం పేరే?
Munna.
Munna. ఈ అన్న మాకు అనుకోకుండా ఇక్కడ కలిసిండు, కానీ మాకు మాత్రం సహకరించిండు. చాలా సంతోషం, ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటానా. అన్న నువ్వు కూడా ఆయనకు శుభాకాంక్షలు చెప్పే.
మాకు సహకరించిన మున్నా బాయికి, మన మున్నా అన్నకు
శుభాకాంక్షలు అన్న, నీకు శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు తెలియజేస్తు.
Thank you, thank you.
<laughs> నువ్వు కూడా మా సినిమాలలోకి రావాలని నేను కోరుకుంటాను. సో అందరు సంతోషంగా హ్యాపీగా ఈ సినిమా చూసి నవ్వుకోర్రి. పెళ్లి చూపులు షూటింగ్ మొత్తం అయిపోయింది. మూడు రోజులల్లో దీన్ని రిలీజ్ చేస్తా, ఎడిటింగ్ చేస్తా, జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎడిటింగ్ చేసి రిలీజ్ చేస్తా. చూసి కామెంట్ రాయర్రి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. చెప్పు kasipeta swamy యూట్యూబ్ ఛానల్. <laughs> సరే అన్న, ఓకే ఓకే బ్రదర్.
కాసిపేట.